వ్యాధిగ్రస్తుల్లా కనిపిస్తూ ఉంటారు. దానికి కూడా ఔషధం ఉంటే, ఈ ఔషధం ఆ ఔషధం అంటే శారీరానికి మానసికమైనటువంటి వ్యాధికి రెండింటికి ఔషధం ముఖ్యం కాదు, నివారణోపాయం ముఖ్యం. అంటే టేకింగ్ the medicine ముఖ్యం కాదు, బికమింగ్ హెల్దీ ముఖ్యం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి అన్సైంటిఫిక్ మెడికల్ ప్రొసీజర్లో ఎవరికైనా ఏదైనా సుస్థిగా ఉందంటే మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా లేదా అని అడిగి తీసుకుంటున్నారు అంటే ఎదుటివాడు సంతోషపడేటువంటి చాలా దౌర్భాగ్యమైన రోజులు. మీకు తగ్గిందా లేదా అని అడగడు, మీరు ట్రీట్మెంట్ పుచ్చుకుంటున్నారా, బాగుంది అంటే we are drifting into an idiotic and unscientific age. మీకు బాధ తగ్గిందే, మీకు నీరసం తగ్గిందే, మీరు ఎలా ఉన్నారు అని అడగడు. డాక్టరు అడగడు, పక్కన ఉన్న పొరుగు వాడు అడగడు. మీకు ఏదో బాగోలేదన్నారు, మందు తినగ పుచ్చుకుంటున్నారా, శ్రద్ధగా తీసుకుంటున్నారా, లేదండి రాయవేలూరు కూడా వెళ్ళొచ్చాను అంటే మీరు మృత్యుంజయ మంత్రం చేస్తున్నంత సంతోషిస్తారు అవతల వాడు. ఏం చేతంటే రాయవేలూరు వెళ్ళి రావడానికి ఎంత ఖర్చు అవుతుందో వాడికి తెలుసు కదా. అంత ఖర్చు నిస్వార్థంగా మీరు పెట్టారు అంటే చాలా శ్రమ తీసుకుంటున్నట్టు లెక్క మీ గురించి. మీరు ఇలాంటి అన్సైంటిఫిక్ వే ఆఫ్ థింకింగ్ లోకి వెళ్ళిపోయింది ప్రపంచం. కానీ మళ్ళీ కామన్ సెన్స్ అని ఒక అరుదైనటువంటి అమూల్యమైనటువంటి వస్తువు మన దగ్గర ఉన్నది. అది అంత కామన్ గా ఉపయోగించాం. కామన్ సెన్స్ కాదు, రేర్ సెన్స్. మేడం బ్లావెట్స్కీ అన్నది ఒక మాట, it is wrongly called common sense because it is rarely used. Secret డాక్టర్. ఎందుకంటే ప్రతివాడు జాగ్రత్తగా తుడిచి దాన్ని సంచిలో పెట్టి ఎక్కడ దేవుడి పెట్టలో పెడతాడు కానీ తీసి వాడడు కామన్ సెన్స్ అని. ప్రాణం మీదకి వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా పనిచేస్తుంది. నవీనుడైనటువంటి నరుడి యొక్క దృష్టిలో అది కామన్ సెన్స్. డైలీ యూజ్ చేసేది టెక్నికల్ సెన్స్, స్పెషల్ సెన్స్ ప్రతివాడికి. అంటే తాను ఏ మార్గానికి ఏ శాఖకు చెందినవాడో ఆ శాఖకు చెందిన శాఖామృగమైన ప్రత్యేకమైనటువంటి మనస్సు మాత్రమే పనిచేసేటువంటి సంకుచితమైనటువంటి ఒక మైండ్ కలిగినటువంటి మోడర్న్ మైండ్. అంటే మిగతా వరల్డ్స్ ఆఫ్ మైండ్ అంతా డిఫంక్ట్. అంటే తాను దేనికి చెందినవాడో ఎందులో పొందినవాడో అది మాత్రం మనస్సు పనిచేస్తూ ఉంటుంది. హార్మోనియం వాయించేవాడికి ఒక్కటే పనిచేసేట్టుగా ఉంచి మిగిలిన అన్ని తీసేయమన్నాడు. రీడ్స్ హార్మోనియంకి చాలా రీడ్స్ ఉంటే వాయించడం చేతకైతే న్యూసెన్స్ గా ఉండి కంసరిగా ఆడితే శబ్దం వస్తుంది. అందుకని వాడు ఏం చేస్తాడు, ఒకటి పనిచేసేట్టు నుంచి మిగిలిన ఎత్తేయమంటాడు. అదొక్కటి అంటుంటే వీడు పాడుతున్నాడు అనుకోండి. అలాంటిది మోడర్న్ మైండ్ దాదాపు ఈ వ్యాధి పోగొట్టుకోకపోతే ఇది మానసికమైన వ్యాధిలో పడుతూ ఉన్నటువంటి వాడు. దీనికి మందేమి? మన పక్క ఇంట్లో అద్దెకున్నటువంటి వాడు మన గురించి ఆలోచిస్తున్నాడేమో, ఇలాంటి వాడేమో అలాంటి వాడేమో అని అనుమానం వచ్చేటువంటి మన మనస్సుకి మంది ఏమిటి?
మనం ఆఫీస్కి వెళ్ళి వచ్చే లోపల మన భార్య ఏం చేస్తుందో, ఏం ఆలోచిస్తుందో అని కలిగేటువంటి సందేహం అనేటువంటి వ్యాధికి మనస్సుకి మందు ఏమిటి? భర్త ఇల్లు వదిలి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చే లోపల ఏం చేస్తున్నాడో, ఎలా ప్రవర్తిస్తున్నాడో, ఎక్కడ ఉంటున్నాడో అని ఆలోచించేటువంటి భార్య యొక్క పాపిష్టి వ్యాధిగ్రస్తమైన మనస్సుకి మందేమిటి? మనం ఉన్న సంగతి ఉద్దేశం ఉన్నట్టుగా చెబితే మంచి విషయమైనా సరే ఉద్యోగం తీసేస్తాడేమో అని అనుకునేటువంటి వాడి మనస్సుకి ఆ వ్యాధిని నివారణ చేసేటువంటి మందేమిటి? ఇట్లాంటి ప్రశ్నలు క్వశ్చన్ పేపర్ కనుక వేస్తే ఆన్సర్ పేపర్ కంటే క్వశ్చన్ పేపర్ పెద్దది వస్తుంది. ఒక ఉదాహరణకి ఒకటి రెండు ప్రశ్నలు వేసుకున్నాం కానీ క్వశ్చన్ పేపర్ చాలా పెద్దది వస్తుంది. కానీ మందు ఏమిటి అనే క్వశ్చన్ మాత్రం కామన్గా మిగులుతుంది అక్కడ. ఈ మందు ఏమిటి అనేటువంటి ప్రశ్నకు సమాధానం లేక మోడర్న్ మెడిసిన్ స్లీపింగ్ పిల్స్ అని ఒక డర్టీ ఆన్సర్ ఇచ్చింది. అంటే వెనకటి రోజుల్లో గంజాయి తిను అనేవాడు, పీల్చు, లేకపోతే భంగు పీల్చు అనేవాడు, లేకపోతే నల్లమందు ఉండ వేసుకో అనేవాడు, లేకపోతే ఒక పెగ్గు వేసుకో అనేవాడు. ఇప్పటి రోజుల్లో ఒక ట్యాబ్లెట్ వేసుకో, కొంచెం భాష తేడా అంతకంటే ఇంకేం లేదు. ఒక లూనా ఒక ట్యాబ్లెట్ వేసుకో, కాంపోజ్ ఒక ట్యాబ్లెట్ వేసుకో, you can get yourself compose. Tablets చేత కంపోజ్ చేయబడేటువంటి ఓ తుచ్చుడు వాడు మనిషి. తాను ఇతర విషయాల్ని కంపోజ్ చేసుకునేటువంటి వాడు రెండు కాళ్లతో జన్మించిన వాడు. కానీ ఇతర విషయాలు తనని కంపోజ్ చేయడానికి, తనని నియమించడానికి, యమించడానికి, తనకు శాంతిని ఇవ్వడానికి, చిత్తశుద్ధిని ఇవ్వడానికి ఇతర విషయాల కోసం ఆశించేటువంటి వాడు రెండు కళ్ళు కలవాడేమిటి నామర్ద. ఇప్పుడు కూడా మన ఏన్షియంట్ సైంటిస్ట్స్ మనకి చెప్పినటువంటి ఒకే ఒక విషయం ఏంటంటే, శారీరకమైనటువంటి వ్యాధులు వస్తే అవే పోతాయి, ఏం పర్వాలేదు, మందు పుచ్చుకుంటే పోతాయి, లేదా ఇంకో మందు పుచ్చుకుంటే పోతాయి, 4 రోజులు అశ్రద్ధ చేసినా లోపల ఉన్నటువంటి మానసికమైనటువంటి వ్యాధి దాని గురించి నువ్వు శ్రద్ధ తీసుకున్నట్లయితే అవే పోతాయి. మానసికమైన వ్యాధికి శ్రద్ధ తీసుకునేందుకు కావాల్సిన సైన్స్ మోడర్న్ ఏజ్ లో లేదు కనుక ఈ స్లీపింగ్ పిల్స్, కంపోజ్ మొదలైనటువంటి డ్యామ్ డర్టీ థింగ్స్ తో మన నోరు మూయిస్తున్నది అన్సైంటిఫిక్ వే ఆఫ్ మెడికేషన్. కానీ భవరోగ భేషజము అంటే అది కాదు. నిజంగా సైంటిఫిక్ ఏజ్ లో మానవుడు ఉండేవాడు, వాళ్ళు మనకు ప్రసాదించినటువంటి మార్గం దాన్ని యోగ మార్గము అని అంటారు. అంటే నీ చిత్తశాంతి నీవు అనుభవించగలిగినటువంటిది ఇహపర సాధనము, శారీరక మానసిక వ్యాధి సంహరణము, మీరు మీరుగా జీవించడం అంటే మీరు మనస్సుగా జీవించడం కానీ, మీరు జీతంగా జీవించడం కానీ, మీరు ఉద్యోగంగా జీవించడం కానీ, మీరు కులంగా జీవించడం కానీ, మీరు గడకర్రకి తగిలించిన ఒక జెండా పార్టీగా జీవించడం కానీ, ఇట్లాంటి తుచ్చమైనటువంటి జీవితాల్లో ఏ జీవితం కాకుండా మీరు మీరుగా జీవించేటువంటి ఒక విధానం.
అలాగే మీరు ఒక ఉద్యోగస్తుడిగా జీవించడం కానీ, ఒక ఆఫీసర్గా జీవించడం కానీ, ఒక యూడిసిగా జీవించడం కానీ, ఒక ఎల్డిసిగా జీవించడం కానీ, ఒక అత్తగా జీవించడం కానీ, ఒక కోడలుగా జీవించడం కానీ, ఇట్లా కాక జీవి జీవిగా జీవించడం, నరుడు నరుడుగా జీవించడం. అంటే ఏ ఇజంకి బానిస అయి గాని, ఏ ఆలజీకి కుక్క అయి గాని బతకకుండా నరుడు నరుడుగా బతుకుతూ వాడి దగ్గర ఈ కుక్కలన్నీ పెంచబడుతూ ఉండాలి. మీ దగ్గర ఉన్నటువంటి ఇజములు ఆలజీలను మీ చేత పెంచబడే కుక్కలు అవ్వాలి కానీ అవి మిమ్మల్ని పెంచేటువంటి పెంపుడు కుక్క, వేట కుక్క మీరు కాకూడదు. ఇట్లాంటి శాస్త్రం ప్రాచీన మానవుడు రియల్ సైంటిస్ట్ కనిపెట్టి నవీన మానవుడికి ఫాలో కారా బై అని ఇస్తే ఫాలో అవటానికి చేతగాక నామర్దా వేసి ఈ నామర్దా మొదలైనటువంటి కొన్ని కొన్ని క్రూర మృగములకు భారీ అయినటువంటి వాడు బానిస బతుకైనా అంగీకరిస్తాడు. కానీ వెనకటి రోజుల్లో చెప్పిన ముక్కలు నవీనుడు అవలంబించడమా అనేటువంటి ఒకానొక నపుంసక మానసిక వ్యాధికి బాధపడుతున్నాడు. దాని నుంచి యువతలకి రావాలి. నవీనమైనటువంటిది వినటమా అనే నామర్దతో ఆ వ్యాధితో కడుపు నొప్పితో కొంతమంది బాధపడుతూ ఉంటారు. ప్రాచీనులు చెప్పినటువంటి ఇంత చేసి నవీనుడు వినటం అని చెప్పి ఇంకో పక్క కడుపు నొప్పితో ఇంకో కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఈ రెండు విధాలైనటువంటి కడుపు నొప్పుల్లో ఏ కడుపు నొప్పి అయినా ఒకటే. అంటే ఎడపక్క కడుపు నొప్పి వస్తే మంచిగా, కుడిపక్క కడుపు నొప్పి వస్తే మంచిగా అని అడిగేటువంటి వాడు ఇడియట్. కడుపు నొప్పి రాని మార్గం ఏమిటో చూసుకునేటువంటి వాడు అందుకని మానస వ్యాధి, శారీరక వ్యాధి అని పెద్దలు రెండు చెప్పి ఈ రెంటికి 5000 సంవత్సరాల కిందట ఒక చక్రవర్తిని వాడి గురువు అడిగాడు ప్రశ్న, ఈ రెండింటికి వైద్యాలు చేసుకుంటున్నావా అని అడిగాడు. అంటే శారీరక వ్యాధులకి మానసిక వ్యాధులకి ఏమిటి వైద్యాలంటే ఆలయ వృద్ధోపసేవ ఔషధ సేవన్. మానసిక వ్యాధులకి వృద్ధులను చరణకమలములను సేవించుట అనేటువంటి మందు పుచ్చుకుంటున్నావా, శారీరకమైనటువంటి వ్యాధికి పెద్దలు చెప్పిన ఔషధములను స్వీకరిస్తున్నావా, ఈ రెండు చెప్పారు. నారదుడు ధర్మరాజుని అడిగాడు ఈ ప్రశ్న. కొత్తగా పట్టాభిషేకం అయినటువంటి ధర్మరాజుని, కొత్తగా పట్టాభిషేకం అయిన రాముడికి వశిష్ఠుడు కబురంపించినట్లు కొత్తగా పట్టాభిషేకం చేస్తున్నటువంటి ధర్మరాజుకి దగ్గరికి వచ్చి ఆ మయసభ నిర్మాణం కొత్తగా జరిగినటువంటి రోజుల్లో ధర్మరాజు నారదుడు అడిగాడు అనమాట. శారీర రుచులు మానస రుచులు వీటిని నివారణ చేసుకునేందుకు అరయన్ వృద్ధోపసేవను ఔషధ సేవను సేవించే ఇది ఒక విధమైన వృద్ధోపసేవ మనం ఈ రోజున ఇక్కడ కూర్చున్నాం. ఇది అనుదినము మనం ఇంటి దగ్గర చేసుకుంటూ ఉండాలి. కానీ అనుదినము ఇంటి దగ్గర చేసుకుంటూ ఉండాలంటే ఒక రకమైన ప్రోత్సాహం కావాలి. ప్రోత్సాహం కావాలంటే దానికి కావాల్సినటువంటిది అకాడమిక్ గ్యాదరింగ్స్ కాదు, సెమినార్స్ కాదు. వాటి వల్ల జరిగేటువంటిది టీఎస్ డిఎస్ ఖరాబ్ అవడం వల్ల తప్ప మనకి జరిగేది ఏమి లేదు. వాలంటరీ ఎవడి మటుకు వాడు హృదయపూర్వకంగా పిలిచితే వచ్చిన వాడికన్నా పిలవక వచ్చినటువంటి వాడికి మానస శారీర రోగాలు పోతాయి. ఏదన్నా ఇలాంటి ఉత్సవాలకి పండగ జరుగుతుంది అనుకోండి, ఒక యజ్ఞం జరుగుతుంది అనుకోండి, ఒక ఉత్సవం జరుగుతుంది అనుకోండి, అలాంటివి జరుగుతున్న చోటికి ఆహ్వానం పొంది వచ్చినటువంటి నాపోటి వాడి కన్నా ఆహ్వానం పొందకుండా దారంబడి వెళుతూ కాసేపు ఇక్కడ కూర్చుందామని వచ్చినటువంటి వాడు ఎప్పుడు కూడాను ఎక్కువ లాభం పొందుతాడు. దీని గురించి కూడా పెద్దలు చెప్పారు. అనాహూతో అధ్వరం గచ్చే. అనాహూత అంటే పిలువబడని వాడవై ఉండి, అధ్వరం అంటే యజ్ఞార్థం జరుగుతున్నటువంటి సత్కర్మ ఎక్కడ ఉందో అక్కడికి గచ్చేత్, నువ్వు బయలుదేరి వెళ్ళాడు. నాకు ఇన్విటేషన్ వచ్చింది వెళ్ళానని నువ్వు చెప్పావంటే గొప్ప విషయం కాదన్నాడు. అక్కడ వెళుతూ ఉంటే అక్కడ జరుగుతున్నట్టు తెలిసింది, అక్కడికి వెళ్ళాను అన్నామంటే తుప్పు సగం వదిలిపోయింది అన్నాడు. అంటే మానస రుచులు వ్యాధులకి కాంప్లెక్స్లు అనేవి తుప్పులు. కాంప్లెక్స్ వదలాలంటే ఇన్వైట్ చేయనటువంటి చోటికి వెళ్ళటం నేర్చుకోవాలి. అంటే అప్రయత్నంగా ఎన్ని కాంప్లెక్స్లు వదులుతాయో చూసుకోండి. ఎందుకంటే ఎంత కష్టమో చూడండి, ఇన్వైట్ చేయనటువంటి ఏదైనా ఫంక్షన్కి ఎడ్యుకేటెడ్ అనేటువంటి వాడు వెళ్ళటం. కనుక ఎడ్యుకేటెడ్ అనేటువంటి మన పోటీ వాడికే తుప్పులు ఎక్కువ వదలాలి. అన్ఎడ్యుకేటెడ్ తుప్పు ఉండదు ఎక్కువ వాడికి. పిలవకుండా వెళ్ళొచ్చా అనేటువంటి దాటాలి. ఇక్కడ వెళ్ళొచ్చా ఏమిటి, ఇక్కడ జరిగేటువంటిది ఒకళ్ళ కోసం కాదు అందరి కోసం అని చెప్పినప్పుడు వెళ్ళవచ్చు. అంటే ఇంత పిలవకుండా నేను వెళ్ళటం ఏంటి అని రెండోది ఇట్లా మెట్లు ఉంటాయి. వెళ్ళిన తర్వాత అక్కడ నేను నడుము కట్టవచ్చా అంటే ఏదో బరువు ఎత్తుతున్నారు, గుంజ పాతుతున్నారు, స్తంభం వేస్తున్నారు. ఆ గుంజ దగ్గర స్తంభం దగ్గర నేను కూడా గుంజను ఎత్తడానికి నలుగురితో రావచ్చా, ఇట్లాంటివన్నీ పోతాయి అన్నమాట. ఉత్సవంలో పాల్గొన్నటువంటి ఒక 24 గంటలు చాలు. అందుకనే పెద్దలు ఇట్లాంటి వాటి కోసం ఇలాంటి దేవాలయములు దేవతాయతనములు పెట్టి ప్రతి సంవత్సరము కానీ ప్రతి 3 మాసములకు కానీ ఒక మాట ఉత్సవములు పెట్టారు. ఉత్సవములలో పాల్గొని వెళ్ళినటువంటి వాడికి జరిగినటువంటి నిజమైన ట్రీట్మెంట్ ఆసుపత్రుల్లో చేరినటువంటి వాడికి ఎన్నడూ జరగదు. ఆసుపత్రుల్లో చేరితే వాడికి లేని వ్యాధులు కూడా పక్క వాడి నుంచి సంక్రమించవచ్చు. లేకపోతే ఎడం కంటికి క్యాన్సర్ కంటే కుడి కన్ను వాడు తీసివేయవచ్చు. ఇది రీసెంట్ గా జరిగింది. 3 సంవత్సరాల కింద విశాఖపట్నం కింగ్ జార్జి హాస్పిటల్లో జరిగినటువంటిది. పాపం ఇంకోటి కూడా అట్లాంటిది. వరుస ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ చేస్తున్నారు. అంటే పురుషుల విషయంలో చేస్తూ ఉంటే ఒక ఆయన పాపం ఉద్యోగంలో చేరడం కోసం అని చెప్పి సెలక్షన్కి మెడికల్ రిపోర్ట్ ఇచ్చారు. అంటే ఇతను he should be operated for his hydrocele. అతను కూడా వెళ్ళి అక్కడ జాయిన్ అయితే వీళ్లతో పాటు బెడ్లో పడుకోబెట్టారు. అతనికి ఇంకా మ్యారేజ్ కాలేదు. 15 రోజులైంది ఎమర్జెన్సీ రోజుల్లో. అయిన తర్వాత వాళ్లతో పాటు ఇతనికి కూడా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయింది. అతను ఇప్పుడు విశాఖపట్నంలోనే ఉన్నాడు. కీర్తి ధ్వజం అన్నట్టుగా నవీన వైద్య సేవకు. అంటే కట్నాల కోసం ఎంబీబీఎస్ చదివినటువంటి వాళ్ళ శరీరానికి మీ శరీరం, వాళ్ళ చేతులకి మీ శరీరం నా శరీరం ఇస్తే ఏం జరుగుతాయో చూస్తున్నాం. కట్నాల కోసం వైద్య వృత్తి చదవని రాదు. ఫలానా కులానికి రిజర్వ్డ్ అనేటువంటి సీట్లు వైద్యానికి కాదు, మిగిలిన వాటి. అలాగే డొనేషన్ పేరు లంచంతో సీటు కొనుక్కునేటువంటివి వైద్య వృత్తికి కాదు. అలాంటి మహాపదలు విపత్కరములైనటువంటి పరిస్థితుల మధ్య ఉన్నటువంటి మనం శారీరక రోగములు మానసిక రోగములు తీర్చేటువంటి వైద్యుల్ని అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి. ఇలాంటి వ్యాధులన్నీ పోవాలంటే అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి. అంతేగాని మెడికల్ మ్యాన్ చేతికి మాత్రం శరీరం ఎన్నడూ ఇవ్వకండి. బయాప్సీ తీస్తానంటాడు, ఎందుకంటే వాడి శరీరంలో ముక్క కాదు కనుక మీ శరీరంలోది కనుక. ఓ పన్ను తీసేస్తానంటాడు, మీది వాడిది కాదు మీది కనుక. మళ్ళీ ఒక పన్ను తెచ్చి ఇవ్వలేడు ఎవడు కూడా. డెంటిస్ట్ అనేవాడు నా ఏదో చెత్త సరుకుతో పన్ను లాంటిది చేయించి మీకు పెడతానని చూపిస్తాడు. పాపం కడుపు నొప్పి వస్తే 18 ఏళ్ల పిల్ల వెళ్తే పన్ను తీసేసాక మొట్టమొదటి ఆ రోజునే ప్రాక్టీస్ పెట్టినటువంటి డెంటిస్ట్ డాక్టర్ నిజంగా జరగలేదు, నాటకంలో బెర్నార్డ్ షా రాశాడు అనుకోండి. దానికి ఒళ్ళు మండిపోయింది, ఏం చేస్తాడో తెలియకుండా హాస్పిటల్లోకి వెళ్ళిపోయింది డాక్టర్ అని. కూర్చోబెట్టి మాట్లాడకుండా పన్ను తీసేశాడు. దానికి పెళ్లి కూడా కాలేదు. తర్వాత వాడు అంటాడు, this is my first tooth అంటాడు డ్రామాలో చూడండి. అంటే వాడిని తనబోయి idiot, it is my tooth కనుకే తీసాడు, వాడిదైతే తీసేవాడు కాదు. అది అక్కడ బర్నాడ్ షా చెప్పదలుచుకుంది మోడర్న్ ఏజ్ లో. అంటే we are living in a dirty unscientific age where man cannot utilize, man is not evolved enough to use science. Science ఏమో మొలకల్లాగా వృద్ధి పొందింది, ఏనిక్కలు ఫైలేరియాలాగా పెరిగింది. కానీ మనుష్యుడు సైన్స్ను ఉపయోగించుకుంటంలో అసమర్థుడై ఒక ఏనుగు ముందు కుంటివాడు గుడ్డివాడు ఉన్నట్టుగా సైన్స్ అనేటువంటి దాని ముందు నరుడు ఉన్నాడు. జాగరూకత వహించాలి.
సైన్స్ది కాదు తప్పు, ఇప్పుడు ఉన్నటువంటి unevolved semi animal human being దగ్గర ఉన్న దోషం అన్నారు అక్కడ ఉంది. అందుకని శరణ్యం మాస్టర్ సివివి లాంటి వారు, అంటే ఆయన ఒక్కరే అన్న ఉద్దేశం కాదు, అలాంటి పేర్లతో అనేక వేల దేహములతో ఉన్నటువంటి ఒకే వెలుగుని గురువు అంటారు. ఆ గురువులలో ఏ పేరుతో మీ గురువు నాకు చూసినా సరే, ఈ లైట్ దగ్గర చదువుకుంటే పాస్ అవుతాం అని అనకూడదు. ఈ లైట్ అయినా ఆ లైట్ అయినా ఆ లైట్ అయినా ఎలక్ట్రిక్ కరెంట్ ఒకటే కనుక ఈ లైట్ పేరు మాస్టర్ సివివి, ఆ లైట్ పేరు శ్రీకృష్ణుడు, ఆ లైట్ పేరు శ్రీరాముడు. మీరు ఏ లైట్ దగ్గర చదువుకున్నా సరే లైట్ దగ్గర మాత్రం చదువుకుంటే అది వెలుగుతూ మాత్రం ఉండాలి. లూజ్ కాంటాక్ట్ ఉండకూడదు, షార్ట్ సర్క్యూట్ ఉండకూడదు, ఫిలమెంట్లు మాడిపోకూడదు. ఎందుకంటే ఇవన్నీ మీ శరీరంలో కనుక. ఈ బల్బులు కనుకైతే తీసేస్తే మళ్ళీ ఇంకోటి వేసేస్తాం, మీ శరీరంలో తీసేస్తే మళ్ళీ వాడు వేసేసేది ఏమి లేదు. కాకపోతే శరీరం కొంతకాలం తర్వాత అవుట్ ఆఫ్ యూజ్ అయితే ప్రకృతి తీసేస్తుంది. అప్పుడు మందులు పుచ్చుకున్నా ఏం లాభం లేదు. ఓ పక్క నుంచి మందులు మనం పుచ్చుకుంటుంటే ఓ పక్క నుంచి అది మున్సిపల్ లారీ లాగే శరీరంలో భాగాన్ని లాగేస్తూ ఉంటుంది ఓ పక్క నుంచి. అందుకని ఇవన్నీ కాక అసలు శాస్త్రీయమైనటువంటి విధానం ఒకటి ఉన్నది, దాన్నే ఆధ్యాత్మిక విధానం అన్నారు పెద్దలు. అది సర్వమానవులు అవలంబించవలసినటువంటి విధానం అని ఏన్షియంట్ సైంటిఫిక్ ఏజ్ లో ఉండేది. ఇప్పుడు ఆధ్యాత్మికం అనేది ప్రత్యేకం. కొంతమంది మాత్రం పళ్ళు రాలిపోయిన తర్వాత, నడుము వంగిపోయిన తర్వాత, జుట్టు నెరిచిపోయి వెంట్రుకలన్నీ ఊడి నాలుగో ఐదో మిగిలిన తర్వాత అవలంబించవలసినటువంటి మార్గంగా by the idiot of the modern age ఆలోచించబడుతుంది. కానీ ఈ సైన్స్కి వృద్ధులకు రావాల్సినటువంటి కుర్రవాళ్ళు, యువకులు నేర్చుకోవాల్సిన శాస్త్రం కానీ అన్నీ అయిపోయినటువంటి వాళ్ళు నేర్చుకోవాల్సిన శాస్త్రం కాదు. కుర్రవాళ్ళు నేర్చుకున్న దానికి నేర్చుకోకుండా ఉన్నటువంటి కుర్రవాళ్ళ వయస్సులోకి తేడా ఎలా ఉంటుందో తెలుసా? ఇది కుర్రవాళ్ళు నేర్చుకుంటే వాళ్ళు వృద్ధుల్ని గౌరవిస్తారు ఈ శాస్త్రాన్ని. నేర్చుకోకపోతే యువకుడుగా ఉన్న వయస్సులో ఏమంటారంటే, ఎముకలు కుళ్ళిన సోమరులారా చావండి అంటారు వృద్ధుల్ని. కానీ తనకు వృద్ధత ముసలవాడు అట్ట అన్నవాడు శ్రీశ్రీ ముసలాడైపోయాడు, వాణ్ణి ఆధ్యాత్మికత వచ్చిన యువకుడు ఎవరు చావండి అన్నారు, కూర్చోబెట్టి మేడ దండ వేస్తారు. కానీ ఇదే శ్రీశ్రీ ఆ వయసులో ఉండగా పొగరబోతాయి ముసలాళ్ళని చావండి అన్నాడు. మళ్ళీ కుర్రాళ్ళు, ఆధ్యాత్మికత వచ్చిన కుర్రవాళ్ళు ఉంటే వారిని కుర్చీలో కూర్చోబెట్టి చావకూడదు, మీరు మాకు 10 కాలాల పాటు ఉండాలి, సలహా ఇవ్వండి అన్నాడు. కనుక ఆధ్యాత్మికం అనేటువంటి విద్య నేర్చుకున్న మనస్సుకి నేర్చుకున్నటువంటి కుర్ర మనస్సుకి ఉన్న తేడా ఇది.
ఎప్పుడు శాస్త్రం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికం ఒకటే శాస్త్రం. భౌతిక శాస్త్రాన్ని సరిగ్గా వినియోగించుకోదలుచుకున్నా అదే శాస్త్రం, ఈ శరీరాన్ని చిన్నగా వినియోగించుకోవటానికి చేతైనా అది ఒక్కటే శాస్త్రం. ఒక స్కూటర్ని కానీ, ఒక మోటార్ సైకిల్ని కానీ, ఒక కార్ని కానీ, ఒక జీపుని కానీ, ఒక ఏరోప్లేన్ని కానీ దేన్ని సరిగ్గా వినియోగించుకోదలుచుకున్నా అక్కడ దాకా ఎందుకు ఒక వైలన్ కొనుక్కున్నారు, ఒక తంబుర కొనుక్కున్నారు, లేకపోతే ఒక వీణ కొనుక్కున్నారు, ఒక టైప్ రైటింగ్ మెషిన్ కొనుక్కున్నారు, ఒక రేడియో కొనుక్కున్నారు, లేదా ఒక ట్రాన్సిస్టర్ కొనుక్కున్నారు, ఒక టీవీ కొనుక్కున్నారు. దాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి ఆర్ట్ తెలిసేది ఆధ్యాత్మికమైనటువంటి విద్య అభ్యాసం చేసిన వాడికి తెలుస్తుంది. కానీ ఇంకోటికి వాడి దగ్గర పెట్టెలు ఉంటాయి కానీ వినియోగం తెలియదు. ఆధ్యాత్మికత నేర్పనటువంటి ఐదారుగురు పిల్లలకి అంటే నలుగురు కూతుళ్ళు ముగ్గురు కొడుకులకి మనిషికి ఒక్కొక్క ట్రాన్సిస్టర్ చొప్పున వాళ్ళ నాన్న కొని ఇచ్చాడు అనుకోండి. వాళ్ళు ఏం చేస్తారు, ఒకే రూములో ఎవరికి కావాల్సిన ప్రోగ్రాం వాళ్ళకి పెద్దగా పెట్టుకుంటారు. ఆధ్యాత్మిక దృష్టి లేనటువంటి ఐదారుగురు అన్నదమ్ములు ఉపచెల్లెళ్ళు ఒకే రూములో ఉంటే ఎవరి ట్రాన్సిస్టర్ వాడికి ఉంటుంది, ఎవరి ట్రాన్సిస్టర్ వాడు పెద్దదిగా పెట్టుకుంటారు. పెట్టుకుని ఎందుకంటే అవతల వాడు వింటూ ఉన్నది వినపడకపోవటమే వీడికి ముఖ్యం, కానీ తాను వినదలుచుకుంది వినటం కాదు. ఎందుకని ఆధ్యాత్మిక సాధన లేదు. అందరూ అందరికి కావాల్సినటువంటి ప్రోగ్రామ్స్ వేరు వేరుగా పెట్టుకున్నారు అనుకోండి. ఒక టేప్ రికార్డర్ పెట్టాడు, ఒకరు విజయవాడ స్టేషన్ పెట్టాడు, ఒకరు హైదరాబాద్ స్టేషన్ పెట్టాడు, ఒకరు మద్రాస్ స్టేషన్ పెట్టాడు. అంటే ఎవడి ట్రాన్సిస్టర్ ఎవడికి పనికి రాకుండా రూములో ఉన్నవాళ్ళు జీవించడం పరమావధిగా ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటిది సైన్స్ తెలియకపోతే, కన్వీనియన్స్ తెలియనటువంటిది పరిస్థితి ఉంటుంది. అందుకని కుర్ర వయస్సులో కావాల్సినటువంటిది ఈ శాస్త్రం, యోగ శాస్త్రం అనేటువంటిది. దంతంబుల్ పడనప్పుడే పళ్ళు ఊడటానికి మెత్తబడుతూ ఉంటాయి, అది కాకముందు నేర్చుకోండి అన్నాడు. తనువునందు అరూఢి పోనప్పుడే, చెయ్యి గట్టిగా ఇట్టా అంటే నొప్పెట్టకుండా ఉండే వయసులో నేర్చుకోండి. ఒళ్ళు విరుచుకునేందుకు ఇలా అనేటప్పటికీ ఇక్కడ నరం పట్టేసి విలవిల తనుకుని వరే అబ్బాయి తములు రాయరా అనే వయస్సులో లాభం లేదా. తనువునందు అరూఢి పోనప్పుడే, వింతలు మేనచరింపనప్పుడే, శరీరంలో వింతలు పుట్టక ముందన్నాడు. అంటే ప్యాంటు తొడుక్కునేందుకు ప్యాంట్లో ఒక కాలు పైకెత్తేటి పడబోతాడు, అప్పుడు కుర్చీ చేత్తో పట్టుకోవాలి. దాన్ని సైంటిఫిక్ లాంగ్వేజ్ లో పెడితే బీపీ లేక హైపర్ టెన్షన్ అని డాక్టర్ అప్పుడు చూతాడు. అప్పటి నుంచి డాక్టర్కు మంచి రోజులు, అంటే ఇంకో పేషెంట్ కూడా అంటే ఈ వ్యాధుల్లోకి మనిషి వెళ్ళాక అపునరావర్త పథం అనమాట. అంటే మళ్ళీ తిరిగి డాక్టర్ దగ్గర నుంచి యువతలకు వచ్చి ఇండిపెండెంట్ గా మీకు బతికేటువంటి హక్కు లేదు. అట్లాంటి అన్సైంటిఫిక్ మెడికల్ ఏజ్ లో ఇప్పుడు మనం ఉన్నాం. ఒక మాట బీపీ వచ్చిందంటే మీ అన్నం తిన్నా తినకపోయినా, డబ్బులు ఉన్నా లేకపోయినా సర్పాసులు లాంటి నానా గడ్డి వాడి దగ్గర నువ్వు కొనుక్కోవాలి, తినాలి. ఆ ఫీజు ఇచ్చిన డాక్టర్, చెప్పిన డాక్టర్కి, విన్నటువంటి మీకు కాదు కానీ ఆ తయారు చేసినటువంటి ఫార్మసీ వాడికి, అది అమ్మేటువంటి వాడికి, వాడి దగ్గర సర్పాసులు మీరు తింటూనే ఉండాలి. అది మహాసర్పంలాగా ఉంది అక్కడ. వింతలు మేన చరించడం అంటే అది ఒక్క మాట తూతుంది అనమాట. ప్యాంట్లో కాలు పెడదామని అడిగితే పెట్టలేడు. అప్పుడు కుర్చీలో కూర్చొని ప్యాంటు తొడుక్కోవాలి. అంటే బాల్య యవ్వన కౌమార అంటారే అలాగా హైపర్ టెన్షన్ అవస్థ వచ్చిందనమాట. బీపీ వచ్చిందంటాడు డాక్టర్ గారు. బీపీ ఎలా పోతుందంటే ఈ మాత్రలు మింగండి అని రాసిస్తాడు. మింగాను పోయింది కానీ మళ్ళీ వచ్చిందంటే మళ్ళీ మింగండి అంటాడు. ఎందుకంటే చెప్పిన డాక్టర్ అయినటువంటి నేను బతకద్దా, తయారు చేసినటువంటి ఆ మందులు ఫార్మసీ వాడు బతకద్దా, మందులు షాప్ పెట్టిన మా బావమరిది బతకద్దా? అది కదా. పాపం పీజీ వుడ్హౌస్ అనేటువంటి వాడు ఇప్పటికీ 64 సంవత్సరాల కింద రాశాడు చిన్న సంభాషణ. ఒకటి ఎంత విసిగిపోయి రాశాడో. కడుపులో నొప్పి వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, పరీక్ష చేశారని ఆ టెస్ట్ తీసుకున్నాడు, ప్రిస్క్రిప్షన్ తీసుకున్నాడు. బజార్కి వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళాడు, మందు కొన్నాడు, ఇంటికి తిరిగి వచ్చాడు. భార్య చూస్తూ ఉండగా ఈ కాగితాలను ఆ మందు కిటికీలోంచి బయట పారేశాడు. వాడు రాశాడు. అయ్యో అదేమిటండి అండి అంటే మెంటల్గా కూడా ఏమైనా చెడ్డాడు అనుకుంది. అంటే వీడన్నట్ట కడుపు నొప్పి వచ్చింది కదా మరి, అందుకని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ బతకాలి కదా వాడు అన్నాడు. డాక్టర్ టెస్ట్ చేశాడు. ఆ టెస్ట్ చేసేటువంటి వాడు స్పెషలిస్ట్ బతకాలి కదా, అక్కడికి వెళ్ళాను. తర్వాత వాడు రాసిచ్చాడు ప్రిస్క్రిప్షన్. మందులు తయారు చేసేవాడు అమ్మేవాడు బతకాలి కదా, కొనుక్కొచ్చాను, నేను బతకాలి కదా అంచేత అవతల పారేశాను అంటాడు. ఎందుకంటే ఈ లోపల భోజనం అది కొంచెం తగ్గించి లిక్విడ్ ఫుడ్ తీసుకున్నాడు, కడుపు నొప్పి తగ్గిపోయింది. మరి నేను కూడా బతకాలి కదా, ఎట్లా వేసుకుంటే ఎలా అన్నాడు. ఓవర్ డ్రగ్గింగ్ అనేటువంటి మహావ్యాధిని తట్టుకుని దాటి మళ్ళీ సైంటిఫిక్ మెడికల్ ఏజ్లోకి మళ్ళీ పడాలి. After so many centuries mankind రావాలి. దానికి రావటం కోసం ఇచ్చారు యోగం. అంటే 5000 సంవత్సరాల కింద చెప్పాడు, సమత్వం యోగ ఉచ్యతే. ఆహారం ఆకలిస్తూ ఉంటే అన్నం తినండి, ఆకలి వేయకపోతే తినకండి. ఆకలి తీరే వరకు అన్నం తినండి, ఆకలి తీరాక రుచి కోసం తినకండి. ఈ రెండు మధ్య రెండు పట్టాల మీద ఉంటే రైలు పెడుతూ ఉంటుంది. ఇందులో ఏ పట్టా తప్పినా బండి బోల్తా కొట్టేస్తుంది. ఆకలి వేస్తున్నా సరే అన్నం తినకుండా కఠోర ఉపవాసములు చేసి దేవుణ్ణి భయపెట్టి బెదిరిద్దామని ప్రయత్నం చేసేవాడు యోగాభ్యాసం కాదు.
అంటే నా పని అవ్వకపోయినట్లయితే నేను ఉపవాసం చేస్తాను ఏమనుకున్నావు అని దేవుణ్ణి బెదిరించి, కోర్టులో కేసు గెలవలేదంటే 12 శనివారాలు ఉండండి అన్నాడు. అంటే వెంకటేశ్వర స్వామిని థ్రెటన్ చేయటం. ఇవి మార్గాలు. ఒంట్లో బాగుండకపోతే శనివారాలు ఉండండి, శుభ్రంగా ఉంటుంది హాయిగా పేరు, అది వేరే మార్గం. అందుకని పచ్చి మంచినీళ్ళు ముట్టుకోకుండా ఉపవాసం ఉన్నా అన్నాడు. అంటే దేవుణ్ణి మరీ బెదరగొడతాం. వాడేమన్నాడు? కర్షయంత శరీరస్థం ఉదగ్రామమచేతస. ఈ శరీరంలో ఉన్నటువంటి పంచభూతాల్ని ఇంద్రియాల్ని కూడా అచేతస అంటే బుద్ధి లేని వాళ్ళే. అంటే నేను కాదు, 5000 సంవత్సరాల కింద ఆయనే అన్నారు సివివి గారు, కృష్ణుడు శ్రీకృష్ణుడు పేరుతో. అచేతస అంటే బుద్ధి లేని వాళ్ళై కర్షయంత దీన్ని కృషింపజేస్తున్నారు. వాళ్లకున్నటువంటి వ్యాధులకి దీన్ని ఏడిపిస్తే ఏమొస్తుంది అన్నాడు. ఇంట్లో మన బావమరిది మన పిల్ల మెడలో గొలుసు తీస్తే పనివాడిని పట్టుకుని మెత్తగతంటే ఏమొస్తుంది? ఇప్పుడు బావమరిది కదా అని కక్కుర్తి పడి పోలీస్ కేసు పనివాడి మీద ఇచ్చి వాడిని పట్టుకు సాగుపడితే ఏమిటి వస్తుంది? అని రాదన్న. అందుకని శరీరంలో ఉన్నటువంటి భాగాల్ని తంతే రాదు మనకి ఆరోగ్యం. ఈడ్చి మందు పెట్టి అవుతాను దాన్ని, కత్తి పెట్టి అవుతాను, ఇంజక్షన్ ట్యూబ్ పెట్టి అవుతాను దాన్ని. అలోపతి కాదు హోమియోపతి అయినా అంతే. పొద్దున మందు వేసుకుని ఓ పొట్లం ప్రయోగించి మధ్యాహ్నం ఓ పొట్లం, సాయంత్రం ఓ పొట్లం, అంటే భోజనానికి సందు లేకుండా మందులు తినండి. This is called the veterinary unscientific way of treating. శరీరానికి ఎంత అయితే మనస్సు సంగతి చూసుకోవాలంటే ఏం చేస్తే మానసికమైనటువంటి వ్యాధులు తీరుతాయి. ఇన్ని వేల సంవత్సరాల నుంచి మనకు చెప్పారు. భగవద్గీతలో వరసన విషయం విషయంగా చెప్పేటప్పటికి మనం 700 శ్లోకాలు పారాయణ చేయటమే కానీ నారాయణ అందులో ఉన్న విషయం ఏం చేత అంటే పుణ్యం వస్తుంది. ఆబా దిక్కుమాలింది అక్కడ కూడా మైసర్లీ నేచరే. భగవద్గీత చదువుకుంటున్న దగ్గర కూడా మనకేదో వచ్చి పడిపోవాలి ఒళ్ళు అనేటువంటి దరిద్రం తీరకుండా చదువుకునేటువంటి దౌర్భాగ్యం ఫలశ్రుతి దానికి. అంటే అర్ధ భగవద్గీత చదువుకుంటే ఇంత లాభం వస్తుంది. అక్కడికి నీకు తీరనటువంటి కంతరికాడికి అయితే ఒక అధ్యాయం చదువుకో, తీరకపోతే ఊరుకోరాదు, ఎవరు చదువుకోమన్నాడు. ఈ బేరాల పెట్టాను కానీ లేదా ఒక శ్లోకం చదువుకో, ఓ శ్లోకం చదువుకున్నా భగవద్గీత అంతా చదువుకున్నట్టే అన్నాడు. ఒక ముద్ద తిన్నా భోజనం అంతా చేసినట్టే. కానీ టికెట్ జంపించిన తర్వాత హోటల్ వాడు మీకు చెబితే ఒప్పుకుంటారా?
That logic. ఇలా రాసినటువంటి ప్రతి అడ్డమైన వాడు రాసిన శ్లోకాలు కూడాను వరాహ పురాణంలో అంటాడు. భగవద్గీత ముందు వచ్చేస్తాం సిగ్గులేక ఈ శ్లోకాలు. ప్రారంభం భుజ్యమానోపి ధరాదేవి అడిగింది పాపం వాడు ఎవడో. ఇవన్నీ ఏది వ్యాకరణం గ్రామర్ తప్పులున్న శ్లోకాలు కూడా భండార్కర్ కూడా చదువుకోకుండా రాసేట వాడెవడో. అలాంటి శ్లోకాలు కూడా వరాహ పురాణంలో అంటాం మనం ఇవన్నీ. భగవద్గీత మీద బేరం పెట్టినటువంటి త్రాష్టులు వరాహ పురాణంలో లేరు. ఇది ఇంత చదివితే ఇంత పుణ్యం వస్తుంది, ఇంత చదివితే ఇంత కేసు గెలుస్తారు, ఇంత చదివితే ఇంత వ్యాజ్యం గెలుస్తారు, ఇది చేస్తే మా ఆయనకి ఈ ఎఫిషియన్సీ బాగా ప్రమోషన్ వస్తుంది, ఇలా లేవు భగవద్గీతలో. అందుకని భగవద్గీతలో మనం నిర్లక్ష్యం చేశాం విషయాలు. ఎలా చేస్తారు నిర్లక్ష్యం? అలసులు మందబుద్ధులు అల్పతరాయువులు. 5000 సంవత్సరాల కిందటనే వ్యాసుడు చెప్పాడు. ఈ కలియుగంలో ఉన్న వాళ్ళు డ్యామ్ ఫూల్స్, చదువుకోరు పుస్తకాలు, చదువుకున్న ఇంటలెక్చువల్ గా చదువుకుంటారు కానీ నిజంగా చదువుకోరు అన్నాడు. ఎందుకంటే వాళ్ళకి రేషనలిజము, రీజనింగ్ అనేటువంటివి తప్ప అంతకంటే సాధనలు లేవు. సత్యాన్ని ధర్మాన్ని తెలుసుకునేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ విరిగిపోయినటువంటి ఏజ్లో ఉన్నటువంటి మనుషులు పాపం అవిటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, గుడ్డి వాళ్ళు లాంటి వాళ్ళు కలియుగంలో ఉన్నవాళ్ళు. Poor fellows who believe upon their reasoning and rationalism. దాంతోనే సత్యాన్ని గ్రహిస్తున్నాం అని అనుకునేటువంటి వాళ్ళు పాపం ఒక్క పని చేద్దామన్నాడు వ్యాసుడు. ఏమిటంటే ఉదాహరణ ఇచ్చాడు. ఒక ఆయనకి చేసుకున్న భార్య ఒక ఆవిడ ఉన్నదిట. ఉంటే వాళ్ళకు కొడుకు. ఈ భార్యని ఈవిడికి కావలసినవన్నీ కూడా ఏవో బేర్ మినిమమ్స్ ఇస్తూ ఉండేవాడు, ఎప్పుడూ చూసేవాడు కాదు భర్త. ఆవిడ ఏమన్నా కావాలని అడిగితే తిరస్కరించేవాడు. ఈ కొడుకు కూడా పుట్టి పెరిగి